రెండు వేల ఆరు వందల రూపాయలు ఖర్చు చేసి పుస్తకాలు కొన్న చైతన్య సమీరతో పాటు ఒక ట్యాక్సీలో ఎక్కింది. ఆ ట్యాక్సీ డ్రైవర్ యువకుళ్లానే ఉన్నా అతని తల వెంట్రుకలన్నీ తెల్లగా నెరిసిపోయి ఉన్నాయి. అసహ్యంగానూ లేడు, వికృతంగానూ లేడు. కానీ అతన్ని చూడగానే ఇతను మంచివాడు కాడు అనుకుంది చైతన్య. తన బంగ్లా ఇంకా కొంత దూరం ఉందనగా ట్యాక్సీ దిగిపోయింది. తర్వాత అతను ట్యాక్సీ డ్రైవ్ చేసుకుంటూ పోయి బంగ్లా దగ్గర మలుపు తిరిగి ఎదురుగా వస్తున్న లారీని గుద్దేసి అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. నీ పేరేంటి అని చైతన్య అతన్ని అడుగుంటే అతను ఏం చెప్పేవాడో గాని నిజానికి అతని పేరు చంద్రశేఖరం. అతను పది రోజుల క్రితం వరకు శోభ తండ్రిగారైన మంత్రిగారింట్లో మంత్రిగారి పర్సనల్ డ్రైవర్గా ఉండేవాడు. మంత్రిగారు ప్రజాస్వామిక దేశంలో మహానాయకుడు కాబట్టి ఎత్తుకు పై ఎత్తు వేయగల రాజకీయ దురంధరుడు. పేరు ప్రతిష్టలు, డబ్బు, దశకం, ప్రజల్లో పెద్ద పలుకుబడి కలవాడు. ఒక రోజున మంత్రిగారు తన కారు డ్రైవర్ అయిన చంద్రశేఖరాన్ని తన ఎయిర్ కండిషన్డ్ పడక గదిలో పిలిచాడు. చంద్రం భయపడ్డాడు. కానీ మంత్రిగారు అతి సౌమ్యంగా అన్నారు, చంద్ర, నువ్వు మాకు నమ్మిన బంటులాంటి వాడివి. మీ నాన్నగారు కూడా మా దగ్గర కారు డ్రైవర్గానే ఉండేవారు. మీ తాత కూడా మా దగ్గరే కారు డ్రైవర్. మీ ముత్తాత మా తాతగారి దగ్గర గుర్రబండి తోలేవాడు. ఇలా తరతరాలుగా మీ వంశం మా వంశం దగ్గర డ్రైవర్ల వంశంగా పడుండేవారు. నీకింకా పెళ్లి పెటాకులు లేవు, ముందు వెనక ఎవరూ లేరు. అందువల్ల నీకు ముఖ్యమైన పని అప్పచెప్తున్నాను. నువ్వే అలాంటి పని చేయగలవు. నా కోసం నువ్వు ఆ పని చేస్తావని నాకు తెలుసు. అంత గొప్ప మంత్రిగారు మామూలు మనిషి అయిన తనని అంతగా పొగిడేస్తూ ఉంటే చంద్రశేఖరం మూర్చపోయినంత పనిచేసి, చెప్పండి బాబుగారు, తమరి కోసం నా ప్రాణాన్ని ఇచ్చేస్తాను అనేశాడు ఆవేశంగా. నువ్వంతటి స్వామి భక్తి కలవాడవని తెలుసునయ్యా, చూడు. చంద్రశేఖరం మంత్రిగారి ముఖంలోకి చూశాడు. దేశంలోని దుష్టశక్తులు, గోండాలు, మర్డరర్లు, విలన్లు అందరి తత్వాలు జీర్ణించుకున్న కరుడుగట్టిన స్ఫోటకపు మచ్చల మీసాల ముఖం వికృతంగా ఉన్నా అప్పటికి చంద్రశేఖరానికి ఆయన ముఖం బోళాశంకరుళ్లా ప్రశాంతంగా కనిపించింది. చూడు, నీకు మన చీఫ్ సెక్రటరీ వేమరాజు గారు తెలుసు కదూ అన్నారు మంత్రిగారు మెల్లగా. తెలుసు బాబుగారు. అతనికి ఓ కొడుకున్నాడు. తెలుసు బాబుగారు, ఒక్కడే కొడుకు. అతని పేరు విశ్వనాథ్. తెలుసు బాబుగారు. అతను నీకు బాగా గుర్తు కదూ? గుర్తేనండి. ఐజీ గారు అబ్బాయి ఆయన స్నేహితులని కూడా తెలుసు బాబుగారు. నీకా విశ్వనాథ్ బాగా తెలుసా అని మళ్ళీ రెట్టించి అడిగాడు మంత్రి బోళా శంకర్రావు గారు. చాలా బాగా తెలుసండి. అతను మీ అమ్మాయి శోభ కూడా గొప్ప స్నేహితులు. చాలాసార్లు ఇద్దరూ కలిసే తిరిగేవారు అని అనాలనుకుని ఒకవేళ నిజంగా నోరు జారితే ఆయన అక్కడే ఆ ఎయిర్ కండిషనర్లో పాతేస్తారని భయపడి ఆ మాటలు బయటకు అనలేదు. ఈ వేళ నుంచి నువ్వు నా కారు డ్రైవ్ చెయ్యొద్దు. చంద్రశేఖరం నెత్తిమీద సీలింగ్ ఫ్యాన్ పడినంత భయపడ్డాడు. అదేంటి బాబుగారు అని చేతులు కట్టుకుని భయంగా అడిగాడు. నీకో లారీ ఇస్తాను. దేనికి బాబుగారు? చెప్తున్నా, నువ్వు దాంట్లో సామాన్లేవీ తీసుకురానవసరం లేదు అని బోళాశంకర మంత్రిగారు క్షణం ఆగారు. ఆ విశ్వనాథ్ ఈ ఊళ్ళో గాని మరే ఊళ్ళో గాని ఎక్కడెక్కడ తిరుగుతుంటాడో కనిపెడుతూ ఉండు. అలాగేనండి, చూసి తమరికి చెప్తూ ఉండమంటారా? ఏం అవసరం లేదు. అతను ఎప్పుడన్నా ఒంటరిగా వెళుతున్నప్పుడు నీ లారీతో అతన్ని గుద్ది చంపేయ్. అంతే, ఆ లారీ వచ్చి తననే గుద్దేసినట్టు అయిపోయాడు చంద్రశేఖరం. ఏంట్రా అలా ఉండిపోయావు? ఏం లేదండి, అతన్ని గుద్దించేయడం అంటే ఈ లోకం నుంచి సింపుల్గా మరో లోకానికి ట్రాన్స్ఫర్ చేసేయాలి. చంద్రశేఖరానికి మరోసారి హార్ట్అటాక్ వచ్చింది. బాబుగారు మడ్రా? మడ్రేమిట్రా వెధవా, సింపుల్ ట్రాన్స్ఫర్ యాక్సిడెంట్. చంద్రశేఖరం గుటకలు మింగాడు. కానీ బాబుగారు, విశ్వనాథ్ గారు చూస్తే చీఫ్ సెక్రటరీ గారు అబ్బాయి, ఐజీ గారికి బంధువు, వారికి పొలుకుబడి. నోర్మై, నేనెవరనరా అని గట్టిగా అరిచారు మంత్రిగారు. చిత్తం, కోట్ల ప్రజలు ఎన్నుకున్న నాయకులు. ఆ ఆ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టే ప్రజా శ్రేయస్సు కోసం వెళ్ళు. ఈ వేళ నుంచి ఆ పనిలో ఉండు. నువ్వేం భయపడనవసరం లేదు. ఒకవేళ పోలీసులు నిన్ను పట్టుకుని కేసు పెట్టినా ప్రజానాయకుణ్ణి నేను. నేను తలుచుకుంటే ఆ ఐజీని, ఆ చీఫ్ సెక్రటరీని అండమాన్లకి తగలేయగలను. చిత్తం అని మెల్లగా వెనక్కి తిరగబోయాడు చంద్రశేఖరం. చూడు, చంద్రం వెనక్కి తిరిగి చూశాడు. అప్పటి వరకు బోళాశంకరుల్లా ప్రశాంతంగా కనిపించిన మంత్రిగారి స్ఫోటకపు మచ్చల మీసాల ముఖంలో లక్ష దుష్టశక్తులు, కోటి మంది గూండాలు, కోటి కోట్ల మర్డరర్లు, కోట్ల కోట్ల విలన్లు అతి భయంకరంగా ప్రళయ నృత్యం చేస్తూ ప్రత్యక్షమయ్యారు. చూడు, ఈ విషయం నీకు నాకు తప్ప మరొకరికెవరికి తెలియకూడదు. తెలిసినట్టు తెలిసిందా మరీ నువ్వు ఉండవు, వెళ్ళు. చంద్రశేఖరానికి రెండోసారి స్ట్రోక్ వచ్చింది. భగవంతుడా అని అనుకున్నాడు. దేవుడు, నువ్వు కూడా చాలా మర్డర్లే చేశావు. ఎన్నో అవతారాలెత్తి ఎందరినో హతమార్చావు. మనుషుల్ని, రాక్షసుల్ని, మునుల్ని కూడా చంపేసేవాడివి. చంపే ముందు, చంపేశాక నువ్వు అవతార పురుషుడివి అనేవాడివి. నీకెన్నో ట్రిక్కులు తెలుసు. ఈ మంత్రిగారు కూడా చాలా ఇళ్లల్లో చాలామంది పూజలు అందుకుంటున్న ఫోటో దేవుడే. ఈయన కూడా దేవుడి అవతారమేనేమో. విశ్వనాథ్ని మర్డర్ చేయమన్నాడంటే విశ్వనాథ్ ఏదో క్షమించరాని తప్పు చేసిన రాక్షసుడేమో. శోభారాణి విశ్వనాథ్ కలిసి తిరగడం గాని ఆయన చూశాడేమో. అందుకే అతన్ని అంతం చేసేయమంటున్నాడా?
చంద్రశేఖరానికి ఆ మర్నాడే పెద్ద కొత్త లారీనిచ్చారు. ఒక శనివారం సాయంకాలం మంత్రివర్గంలోని మరో పెద్ద మంత్రిగారు బాల్చి తన్నేశారు. దాంతో గవర్నమెంట్ ఆఫీసుల్లో పనిచేసే వాళ్లంతా తెగ బోరును బోరును ఏడ్చేశారు. అంతటి మహారాజా అంత అకస్మాత్తుగా చచ్చిపోయాడని కాదు వాళ్ళు ఏడుస్తోంది. మర్నాడు ఆదివారం, ఎలానూ సెలవు దినమే. అదే బాల్చీని ఆయన ఏ సోమవారం పొద్దున్నో తన్నేసుంటే ఒకరోజు ఎక్స్ట్రా సెలవు దినం వచ్చుండేది కదా అని. పెద్ద మంత్రి బోళాశంకర్రావు గారు లోలోపల చాలా చాలా ఆనందపడిపోయారు. కారణం, ఈ బాల్చీ తన్నేసిన మంత్రిగారు తన పార్టీ మనిషి అయినా తన పెద్ద సీటుకి మహా పెద్ద పోటీగా ఉండేవారు. అతను బాల్చీని తన్నేశాడు గనుక ఇక తన మాటకి సీటుకి ఎదురు చెప్పగల గుండెగల వాళ్ళు తన పార్టీలో ఎవరూ లేరని ఆయన ఎవరూ చూడకుండా ఏసీ గదిలో కసితీరా చంకలు గుద్దుకున్నారు. మిగతా మంత్రులకు మాత్రం హడలు పుట్టింది. రేపు మళ్లీ మంత్రివర్గంలో శాఖల మార్పిడి జరిగినప్పుడు ఎవరెవరికి ప్రమోషన్లు వస్తాయో, ఎవరెవరిని జుట్టు పట్టుకుని లాగేస్తారో తెలియక మంత్రులందరూ కూడా బోరు బోరుని ఏడ్చేశారు. సెక్రటరీలు కూడా హోదాలు మార్పిడి జరుగుతుందని వాళ్ళు ఏడ్చేశారు. ఇలా దేశం దేశం ఏకమొత్తంగా ఏడుపులు లంకించుకుందని ఆకాశవాణి ఏడుపు లంకించుకుంది. పోలీసు శాఖ వారు ఆ బాల్చీ తన్నేసిన మంత్రిగారిని కడసారిగా ఏ ఏ వీధుల్లోంచి ఊరేగించి తీసుకువెళ్లాలా, ఎలాంటి అరేంజ్మెంట్స్ చెయ్యాలా అనే ఏడుపులో ఉన్నారు. సినిమా హాల్స్ని బలవంతంగా మూసేయడం వల్ల థియేటర్ యాజమానులు ఆ వాల్టి ఆదాయం పోయి ఏడ్చేశారు. సినిమాలు ఆడక ఆడవాళ్లు, విద్యార్థులు రేపటి సినిమా కోసం ఈవాళ్ళ నుంచే క్యూలో నిలబడి కునుకుతూ ఏడుస్తున్నారు. బోళాశంకర్రావు మంత్రిగారి అమ్మాయి శోభారాణికి పిచ్చెక్కినట్టుంది. సరిగ్గా చంద్రంగాడు ఎక్కడికో పోయాడు. ఏం తోచక శోభే కారు డ్రైవ్ చేసుకుంటూ ఎటో బయలుదేరింది. ముందు విశ్వనాథ్ ఇంటికెళ్ళి అతనితో పాటు ఏ పార్కు కన్నా వెళ్లాలనుకుంది. కానీ మనసు మార్చుకుని ఐజీగారింటికి వెళ్ళింది. నావెల్ చదువుకుంటున్న మాధురి లేచి, అదేంటే ఇలా వచ్చేశావు అంది. శోభారాణి మౌనంగా సోఫాలో కూర్చుంది. ఆమె ముఖంలో విషాద రేఖలు డ్యాన్స్ చేస్తున్నాయి. తండ్రిగారి ఫ్రెండ్ గారు బాల్చి తన్నేసినందుకు ఆమె ముఖం అంత విచారముద్రలో మునిగిపోయిందేమో అనుకుంది మాధురి. మాధురి సానుభూతి చూపించింది. ఏంటే ఆయన పోయారని బాధపడుతున్నావా అని అనునయించబోయింది. శోభ తల అడ్డంగా తిప్పింది. మరి ముఖం ఎందుకలా కొరకంచులా ఉంది? శోభ చాలాసేపటి వరకు మాట్లాడలేదు. చివరికి ఒక నిట్టూర్పు విడిచి విశ్వనాథ్ని కలుసుకోవాలి అంది. దేనికి? మాట్లాడాలి. విశ్వానికి ఫోన్ చేయనా? ఇంట్లో లేడు. నాలుగు సార్లు ఫోన్ చేశాను. ఏం మాట్లాడాలి? శోభ సమాధానం చెప్పడానికి క్షణం తటపటాయించింది. ముఖ్యమైన విషయమా? శోభ మాట్లాడలేదు. ఆమె వాలకం చూస్తుంటే చాలా ముఖ్యమైన విషయమే ఏదో ఉన్నట్టుంది. నువ్వొక్కదానివే ఒంటరిగా అతనితో మాట్లాడాలా? నువ్వు ఉంటే మంచిదే, కానీ ప్రస్తుతం వద్దులే. అసలు విషయమేమిటే? శోభ చాలాసేపు మాట్లాడలేదు. చేతి గోళ్లు చూసుకుంటూ కూర్చుంది.
నువ్వు ఎవరితోనూ చెప్పనంటే చెప్తా. రహస్యమా అంది మాధురి. ఆ. మాధురి ఆమె దగ్గరగా జరిగింది. నీ రహస్యాలు ఎన్నో నాకు తెలుసు. ఏమన్నా ఎప్పుడన్నా ఎవరితోనన్నా చెప్పానటే అంది మాధురి. క్షణం శోభ తలదించుకుని మౌనంగా ఉండిపోయింది. చివరికి ఊపిరి బిగబట్టి మెల్లగా అంది, నాకు నాకు నెల తప్పింది. మాధురి ఉలిక్కి పడింది. మళ్ళీ రెట్టించి అడిగింది. శోభ మళ్ళీ అదే టోన్లో నెల తప్పిందని మరీ బాధగా చెప్పింది. ఎవరే ఆ హీరో? విశ్వనాథ్ అంది శోభ బిగబట్టిన ఊపిరిని విడుస్తూ. చిత్రంగా చూసింది మాధురి. ఆమె నమ్మలేని విషయం అది. విశ్వనాథ్ అలాంటి కుసంస్కారి కాదని ఆమెకు బాగా తెలుసు. మగాళ్లతో ఎంత మనసు విప్పి మాట్లాడతాడో స్త్రీలతోనూ అలానే మాట్లాడతాడు. స్త్రీలతో మాట్లాడుతున్నప్పుడు అశ్లీలంగా గాని హాస్యంగా గాని మాట్లాడు. మగాళ్ళని చూసినట్టే స్త్రీలని చూస్తాడు. కానీ శోభారాణి విషయం మాధురికి బాగా తెలుసు. చాలా ఫాస్ట్ లైఫ్ ఆమెది. అలాంటి తత్వంతో ఒకవేళ ఉద్రేకపడినా డాక్టర్ల దగ్గరకు పోయి హాషప్ చేసేస్తారు. అయినా శోభ ఇలా అందంటే ఏమో నిజమే అయ్యుండొచ్చేమో. కానీ విశ్వనాథ్ విషయంలో మాధురి ఆ మాటని నమ్మలేకపోతోంది. అసలు మీ ఇద్దరూ ఎప్పుడు ఎలా కలుసుకున్నారని కాదే నా అనుమానం, కానీ నువ్వెలా తొందరపడ్డావని అంది మాధురి. విశ్వనాథ్ అలాంటి తొందరపాటు మనిషి కాదు అని అంటే ఆమె ఏమంటుందో అని. తొందరపడ్డానికేముంది, ఆయన నన్ను ప్రేమించానని ఆ వేళ ఇక్కడే ఎదురుగానే అన్నారు కదా. నేను ఆయన్ని ప్రేమించాను. ప్రేమించుకున్నారు, బాగానే ఉంది, కానీ పెళ్లి కాలేదుగా. నిజమే, కానీ తొందరపడ్డాడు ఆయనే. నాన్సెన్స్ అనుకుంది మాధురి. విశ్వనాథ్ ఆమెను ఎప్పుడూ ఆ విధంగా ప్రేమించలేదు, ప్రేమించడు కూడా. విశ్వనాథ్ శోభారాణి అంత క్లోజ్గా తిరగడం హైబ్రో సొసైటీలో తప్పు కాదు. అయినా శోభారాణి ప్రవర్తనకే మాధురి తప్పు పట్టేది. అయితే ఇప్పుడేం చేస్తావు? ఆయన్ని పెళ్లి చేసుకుంటాను. ఆయన నువ్వు ప్రేమించుకున్నాక పెళ్లికిలా నువ్వు అనుమానించడం దేనికి? అతను ఒప్పుకోడని అనుమానిస్తున్నావా? శోభ మాట్లాడలేదు. నువ్వు ఈ విషయం విశ్వంతో చెప్పావా? చెప్పాను అంది శోభ మెల్లగా. ఏమన్నాడు? మాట్లాడలేదు. ఏమీ మాట్లాడలేదా? శోభ తల అడ్డంగా తిప్పింది. మాధురి ఇరకాటంలో పడింది. విశ్వనాథ్ స్త్రీ విషయంలో అంత దిగజారిపోయే మనిషి కాడు. అతను శ్రీమంతుడైనా సమాజంలో అట్టడుగున పడి కొట్టుకుంటున్న అభాగ్యుల మీద అతనికుండే జాలి, సానుభూతి, ధర్మగుణం శోభారాణి పట్ల ఇంత నీచత్వానికి దిగజార్చేస్తాయంటే మాధురి నమ్మలేకపోతోంది. శోభారాణి అపురూప సౌందర్య రాశి. ప్రవరాఖ్యుణ్ణి సైతం అగాధంలోకి దించేయగల వాడిచూపులామెవి. కంఠంలో ఎంత శ్రావ్యతుందో మాటల్లో అంత మెస్మరిజం ఉంది. కానీ ఆమె క్యారెక్టర్ విషయంలో మాధురి కట్టే నమ్మకం లేదు. కాలేజీలో ఓ రాజకుమారుణ్ణి ప్రేమించింది. అతను ప్రస్తుతం ఈ దేశంలో లేడు. తర్వాత ఆమె దృష్టి మాధురి అన్నగారైన కుమార్ రాజా మీద పడింది.
అతడి దృష్టి ఆమె మీద పడింది. ఇక వాడి చేతులు ఎక్కడ పడతాయో అని మాధురి అన్నకి వార్నింగ్ ఇచ్చింది. ఒరే సన్నకింగు, కాస్త జాగ్రత్త మరి. శోభ మంత్రిగారమ్మాయని కాదు నేను చెప్పేది. నైతికంగా నువ్వు దిగజారిపోతే నిన్నొక మనిషిగా చూడలేను అంది. దాంతో ఆ సన్నకింగు శోభారాణి చనువుకి ఫుల్ స్టాప్ పెట్టేశాడు. అలాంటి శోభ ఇప్పుడు ఏకంగా చెయ్యకూడని పనిచేసేసి అది విశ్వం వల్లే జరిగిందని అనడం, విశ్వాన్ని అనుమానించాలో శోభతత్వం పూర్తిగా తెలియడం వల్ల ఆమెనే తప్పు పట్టాలో అర్థం కాని అయోమయంలో పడిపోయింది. శోభ వెళ్ళొస్తానని లేచింది. వెళుతూ వెళుతూ విశ్వనాథ్ని ఏం ప్రస్తుతం అడగద్దని వార్నింగ్ ఇచ్చింది. తనే అతన్ని అడిగి చూశాక అతను ఏమంటాడో తెలుసుకుని తర్వాత ఏం చెయ్యాలో ఆలోచిద్దామని చెప్పి బయటకొచ్చింది. కారులో కూర్చుంది. కారు ఎంత ప్రయత్నం చేసినా స్టార్ట్ కాలేదు. పోనీ ఎక్కడికెళతావో చెప్పవే, నా కారులో డ్రాప్ చేస్తాను అంది మాధురి. శోభ కారు దిగింది. వద్దు, నేను నడిచి వెళతానులే, కారు తర్వాత పంపించు అని మాధురి మాటైనా వినకుండా నడిచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన పది నిమిషాల తర్వాత విశ్వనాథ్ వచ్చాడు. ఆందోళన అతని ముఖంలో స్పష్టంగా కనిపిస్తోంది. కంగారు పడుతున్నట్టున్నాడు. ముఖమంతా నిగారించుంది. వచ్చి రాగానే సోఫాలో కూలబడ్డాడు. మాధురి అతని వైపే చూస్తోంది. విశ్వనాథ్ ఈ విధంగా ఉండడం ఆమె ఎప్పుడూ చూడలేదు. అనుమానించకూడదనుకుంటూనే అనుమానించేసింది. కాఫీ కావాలమ్మా అన్నాడు సోఫాలో చారబడుతూ. మాధురి స్వయంగా కాఫీ కలిపి తెచ్చింది. అతను మాధురిని చూడలేదు, కాఫీ కప్పుని చూడలేదు, ఎక్కడో ఉన్నట్టున్నాడు. అలా ఉన్నావేమన్నయ్యా అని మాధురి అడగలేకపోయింది. కాఫీ అంది ముక్తసరిగా. విశ్వం ఉలిక్కిపడి కప్పు తీసుకున్నాడు. తాగడం లేదు. కప్పులోకి చూస్తూ ఎక్కడో ఉన్నాడు. ఫోన్ మోగింది. మాధురి రిసీవర్ అందుకోబోయింది. కానీ విశ్వనాథ్ చప్పున లేచి రిసీవర్ అందుకున్నాడు. అవతల నుంచి ఎవరు మాట్లాడుతున్నారో మాధురికి తెలీదు. నేనే అన్నాడు విశ్వనాథ్ రిసీవర్లో. అవతల నుంచి ఎవరో చాలాసేపు మాట్లాడారు. విశ్వనాథ్ ఊ కొడుతూ వింటున్నాడు. మాధురి అతని వైపే చూస్తోంది. నేనక్కడికి వస్తున్నాను అని రిసీవర్ పెట్టేసి లేచిపోయాడు. విశ్వనాథ్ వెళ్ళబోతుంటే కాఫీ అంది మాధురి. విశ్వం వినిపించుకోలేదు. గబగబా వెళ్ళిపోయాడు. మాధురి అలానే చూస్తూ ఉండిపోయింది. ఆమెకేం అర్థం కాలేదు. ఫోన్ అతనికి ఎక్కడి నుంచి వచ్చింది? శోభ చేసిందా? చప్పున బయటకొచ్చి చూసింది. విశ్వనాథ్ కారు స్టార్ట్ చేసి శోభ వెళ్ళిన వైపే టర్న్ చేసి వెళ్ళాడు. మాధురికి మొట్టమొదటిసారిగా విశ్వనాథ్ని అనుమానించాలనే భావం కలిగింది. రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. ఆ లొకాలిటీ అంతా పెద్ద పెద్ద ప్రభుత్వ ఉద్యోగులుండే ప్రాంతం. శనివారపు మృతుడు మెయిన్ రోడ్డు మీద ఊరేగుతూ పోతున్నాడు కాబట్టి ఈ పక్క రోడ్ల మీద అంతగా జనసంచారం లేదు.
కారులో పోతున్న విశ్వనాథ్ ఆలోచనలు పరిపరి విధాలుగా పోతున్నాయి. మనిషి ఒక్కడు, వాడు జీవించడానికి వాడికి హక్కు లేదు. వాడి జీవితాన్ని ఎన్నో శక్తులు శాసిస్తూ సూత్రాల చట్రంలో బిగించి వాడికి సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తున్నాయి. కానీ ఆ సూత్రాలు, నియమ నిబంధనలు, శాసనాలు నిజంగా మనిషికి ఆ సుఖ సంతోషాలను ఇస్తున్నాయా? ఆ కాలాల్లో రాజులు, రారాజులు, మహాచక్రవర్తులు దేశాన్ని పాలిస్తూ ధర్మాన్ని నాలుగు పాదాల నడిపించేవారని చరిత్రకారులు రాసేవారు. అందులో ఆ పరిపాలనలో ఉన్న లోపాలని తెలుసుకుని ఆ రాచరికాలు రద్దు కావడానికి ఎన్నేళ్లు పట్టాయి. తర్వాత ఇదే మనిషి సుఖ సంతోషాల్ని ప్రసాదించడానికి మరో కొత్త రకం పరిపాలన తలెత్తింది. అది పోయింది. ఇలా కొత్త పరిపాలనలు లేస్తూ రద్దవుతూ తిరిగి కొత్త పద్ధతులు లేస్తూ తిరిగి నాశనమవుతూనే ఉన్నాయి. ఇవాళ చాలా దేశాల్లో ప్రజాస్వామిక పద్ధతుంది. మనిషి ఒక్కడు, వాడికి సుఖాన్ని సంతోషాన్ని ప్రసాదించడానికి మునసబు, కరణం, సర్పంచు, ఎమ్మెల్యే, ఎంపీ, పంచాయతీ ప్రెసిడెంటు, జిల్లా పరిషత్తు చైర్మన్, ఉప ముఖ్యమంత్రి, మంత్రి, ముఖ్యమంత్రి, police sub inspector, inspector, circle inspector, deputy collector ఇలా ఎందరో ఎందరో ఈ ఒక్క మనిషి కోసం పనిచేస్తున్నారు. కానీ ఆ మనిషికి ఆ సుఖం లభిస్తోందా? సుఖరోగాల్లా క్షణక్షణం వాడి బ్రతుకు సర్వనాశనం అయిపోతుంది. ప్రజాస్వామ్య విధానపు పరిపాలనా పద్ధతి ఓల్డేజ్ వచ్చేసిందా? వార్ధక్యంలో పడితే మనిషిని ఉద్యోగం నుంచి తీసేస్తారే. మరి ఈ కంపు కుళ్ళు ఓల్డేజీతో సెప్టిక్ అయిపోయిన ఈ పరిపాలనా పద్ధతిని ఇక దేశాల నుంచి రిటైర్ ఎందుకు చేయడం లేదు? అది రిటైర్ అయిపోతే బోళాశంకర్రావు లాంటి మంత్రులు ఉండరు. అంతా అంతా మరిక ఈ లోకానికి పనికిరాదు. అందుకని వాళ్ళు శాశ్వతంగా ఉండిపోవడం కోసమని ఈ ముసలితొత్తు కంపుకుళ్ళు పరిపాలన వదులుకోలేకపోతున్నారు. మనిషి మారిపోతున్నాడు. వాడితో బాటే వాడికి సుఖాన్నిచ్చే సూత్రాలు మారిపోవాలి. ప్రభుత్వాలు మారాలి. శోభ నుంచి బోళాశంకర్రావు గారి గుట్టుమట్లు చాలా లాగాడు విశ్వనాథ్. అలా ఆమెను నమ్మించి ఆమెను మోసం చేశానేమో అని విశ్వనాథ్ చాలాసార్లు బాధపడ్డా తప్పదు. దేశం కోసం ఇలాంటి వాళ్ల బ్రతుకులు బయటపడాలి. దేశపు సగటు మనిషి చిరునవ్వు కోసం ఇలాంటి కుహానా రాజకీయ నాయకులు నాశనం కావాలి. కానీ మధ్యలో పాపం శోభ. విశ్వం బంగ్లాకి బయలుదేరాడు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ వేమరాజు గారికి ఒంట్లో ఏం బాగాలేక మంత్రిగారు పోయినా ఆయన అంతిమయాత్రలో పాల్గొనలేకపోయారు. డాక్టర్ గారికి ఫోన్ చేసి రప్పించారు. కొడుకు ఎక్కడికి వెళ్ళాడో తెలీదు. డాక్టర్ వేమరాజు గారికి ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోయాక విశ్వనాథ్ బంగ్లాకొచ్చాడు. వచ్చి తిన్నగా తన గదిలోకి పోయి బెడ్ మీద వాలిపోయాడు. వేమరాజు గారే ఓపిక తెచ్చుకుని కొడుకు గదిలోకి వెళ్లారు. విశ్వం. విశ్వనాథ్ మాట్లాడలేదు. రెండు మూడు సార్లు పిలిచినా పలకలేదు. నిద్రపోలేదు. ఎక్కడో చూస్తూ బెడ్ మీద పడుకునున్నాడు.
వేమరాజుగారు కొడుకు దగ్గరగా వెళ్లారు. విశ్వం! విశ్వనాథ్ కదల్లేదు. అతని కంటి నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. వేమరాజుగారు ఆశ్చర్యంగా కొడుకు బెడ్డ మీద కూర్చున్నారు. ఏమైందయ్యా? విశ్వం తండ్రి వైపు చూశాడు. కానీ ఆ దృష్టిలో ఏదో భయం, కంగారు. వేమరాజుగారికి కొడుకు చూపు అర్థం కాలేదు. అలా ఉన్నావేం విశ్వం? విశ్వం మాట్లాడలేదు. ఏం జరిగిందో విశ్వానికే తెలీదు. మాధురి బంగ్లా నుంచి తన బంగ్లాకొచ్చేలోపున ఏదో జరిగిపోయింది. ఏం జరిగిందో తెలియడం లేదు. వణికిపోతున్నాడు. వేమరాజుకెందుకో భయం వేసింది. వెంటనే డాక్టర్కి ఫోన్ చేయకుండా జగదీశ్వరరావుకి ఫోన్ చేశాడు. నిలబడ్డ పళంగా బంగ్లాకి రమ్మనమని. జగదీశ్వరరావు ఐదు నిమిషాల్లో వేమరాజుగారి బంగ్లాకి కార్లు కట్టుకుని వాలాడు. జగదీశ్వరరావు వేమరాజుకి నమ్మిన బంటు. కాఫీ కప్పులో దూకేమంటే కళ్ళు మూసుకుని దూకేస్తాడు. కాఫీ కప్పులో ఎలా దూకాలి అని ప్రశ్నించకుండానే. సిగరెట్ అగ్గిలో పడిపోమంటే సిగరెట్ అగ్గిలో ఎలా పడాలయ్యా అనైనా అడగకుండా పడిపోతాడు. జగదీశ్వరరావు వేమరాజుకి దూరపు చుట్టమే కాకుండా అతనికి ఒకానొకప్పుడు క్లాస్మేట్ కూడా. విశ్వనాథ్ని చిన్నప్పటి నుంచే నెత్తిమీద పెట్టుకుని ఆడించేవాడు. రిజర్వ్ బ్యాంకులోని ఐరన్ రూమ్ కంటే పదిలమైనవాడు. ఎవరేం చెప్పినా ఆ మాటల్ని ఆ ఐరన్ గుండెల్లో దాచేసుకుంటాడు తప్ప చచ్చినా ఆ మాటల్ని ఆ చెప్పిన వాళ్ళకే తిరిగి చెప్పనంతటి సేఫెస్ట్ ఐరన్ సేఫ్ లాంటిది అతని మనసు. జగదీశ్వరరావు రాగానే వేమరాజు అతన్ని లోపలి గదిలోకి తీసుకువెళ్ళి, విశ్వం ఏంటో అదోలా ఉన్నాడయ్యా, నాకేదో భయంగా ఉంది, ఎంత పిలిచినా పలకడం లేదు, ఎంత మాట్లాడించినా మాట్లాడడం లేదు అన్నాడు. ఎక్కడికి వెళ్ళాడు? ఏమో తెలీదు. ఎప్పుడొచ్చాడు? ఇప్పుడే. అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి చూసొస్తాను అని విశ్వం గదిలోకి వెళ్ళాడు జగదీశ్వరరావు. విశ్వం బెడ్ మీద ఇందాక ఎలా ఉన్నాడో అలానే ఉన్నాడు. జగదీశ్వరరావు బెడ్ మీద కూర్చున్నాడు. విశ్వం, ఏంటలా పడుకున్నావు? లేలే, సాయంకాలం పడుకోవచ్చు, లే, అలా పిక్చర్కి వెళదాం. విశ్వం మాట్లాడలేదు. తండ్రిని చూసినట్టే అతన్ని కూడా నిలువు చూపుతో బ్లాంక్గా చూశాడు. లేవమంటే అదేం చూపయ్యా, లే అని బలవంతంగా విశ్వాన్ని లేపి కూర్చోబెట్టాడు. విశ్వం అతని భుజం మీద పడి భోరుని ఏడ్చేశాడు. జగదీశ్వరరావు స్టన్ అయినా అదేం కనబరచకుండా, ఏంటి నన్ను ఆట పట్టిస్తున్నావా, లేక మంత్రిగారు పోయారని బాధపడుతున్నావా అన్నాడు. అదేం కాదు మావయ్య. మరి ఇదేం ఏడుపు? విశ్వం మెల్లగా మంచం మీద నుంచి లేచాడు. వెళ్ళి తలుపు దగ్గరగా వేసొచ్చాడు. చిత్రంగా అతని వైపు చూస్తున్నాడు జగదీశ్వరరావు.